ఓం గం గణపతయే నమః. భాద్రపద మాస అమావాస్య నుండి 9 రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో జరుపుకునే పండుగ bathukamma. ఎవరి bathukamma? ఈ పండుగ చారిత్రక విశేషాలేంటి? ఈ పండుగ శాస్త్రీయత ఏమిటి? లాంటి విషయాలన్నింటినీ ఈరోజు చర్చించుకుందాం. చాలామందితో చర్చించి తెలుసుకున్న విషయాలను మరియు Telangana history culture and movements అనే పుస్తకంలో రాసిన విషయాలను కలగలిపి చేసిన వీడియో చాలా జాగ్రత్తగా వినండి. ముఖ్యంగా bathukamma పండుగ అనేది ఒక్క తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే చేసుకునే పండుగ. అందుకే దీన్ని తెలంగాణ రాష్ట్ర పండుగగాను మరియు తెలంగాణ వారసత్వ పండుగగాను పిలుస్తారు. ఎందుకంటే ఈ పండుగలో పాడే పాటలు ఒక తరం నుంచి మరొక తరానికి మౌఖికంగా అందించబడుతున్నాయి. ఈ పాటలలో చరిత్ర మరియు సంస్కృతిని భావితరాలకు అందిస్తున్నారు. బతుకమ్మను గురించి ప్రాచుర్యంలో ఉన్న కథ ఏమిటంటే, ధర్మాంగదుడు అనే రాజుకు 100 మంది కొడుకులుండేవారు. వారందరూ యుద్ధంలో వీరమరణం చెందుతారు. అప్పుడు ఎంతో దుఃఖించిన ధర్మాంగదునికి విరక్తి కలిగి రాజ్యాన్ని, ధనాన్ని అన్నిటినీ వదిలేసి భార్యతో సహా అడవికి వెళ్తాడు. అక్కడ లక్ష్మీదేవి కోసం తపస్సు చేస్తాడు. లక్ష్మీదేవి ప్రత్యక్షమవ్వగా లక్ష్మీదేవియే తన కూతురిగా పుట్టాలని వరం కోరుతాడు. కొన్నాళ్లకు ధర్మాంగదుడికి లక్ష్మీదేవి కూతురుగా పుట్టింది. అప్పుడు ఆ అడవిలో ఉన్న ఋషులందరూ వచ్చి ఆమెను దర్శించుకొని ఆమెకు bathukamma అని పేరు పెట్టారు. ఆ bathukamma పుట్టిన వేళ విశేషంలో అడవి అంతా పూలతో నిండిపోయింది. ఆ విష్ణుమూర్తియే చిత్రాంగదుడు అనే రాజుగా వచ్చి బతుకమ్మను పెళ్లాడాడు అని పురాణగాథ. ఇక చరిత్ర విషయానికి వస్తే ప్రత్యేకంగా కథ అంటూ ఏమీ లేదు. కానీ ఈ పండుగకి సుమారు 2000 సంవత్సరముల చరిత్ర కలదని చెబుతారు. bathukamma పాటలలో వచ్చే గౌరమ్మ అనే పదము శాతవాహన చక్రవర్తి అయిన హాలుడు రచించినటువంటి గాథా సప్తశతి అనే పుస్తకంలో ఉన్నందున ఈ పండుగ శాతవాహనుల కాలం నుంచే ఈ bathukamma పండుగ ప్రాచుర్యంలో ఉందని చరిత్రకారులు చెబుతున్నారు. ఇంకొంతమంది చరిత్రకారుల ప్రకారం ఈ పండుగ జైన మతం నుండి కాకతీయుల కాలంలో ప్రాచుర్యంలోకి వచ్చిందని చెబుతారు.
ఈ పండుగలో పూలనన్నింటినీ ఒక చోట చేర్చి బతుకమ్మను ఆడతారు. ప్రకృతిని ఆరాధించే పండుగ అని చెప్పుకోవచ్చు. ఇందులో వాడే తంగేడు పూలు, బంతి పూలు, గునుగు పూలు, జిల్లేడు పూలు వంటి వాటిని చాలా మెడిసిన్స్లో వాడతారు. ముఖ్యంగా ఇది ఆడపిల్లల పండుగ. ఈ పండుగకు ఆడపిల్లలకు భావ వ్యక్తీకరణను, స్వేచ్ఛను కలిగిస్తుంది. అలాగే వారిలో ఉన్న కళలను వెలికి తీసే పండుగ అని చెప్పవచ్చు. ఈ పండుగను 9 రోజుల పాటు రోజుకొక పేరున ఆడతారు. చివరి రోజుని సద్దుల బతుకమ్మ అని అంటారు. చివరి రోజున గంగమ్మ ఒడిలో చేర్చుతారు. ఈ పండుగల ప్రత్యేకత ఏమిటంటే ముగ్గురు అమ్మవార్లు అయిన లక్ష్మి, సరస్వతి, పార్వతీదేవిలను పూజించడం, అంటే త్రిమూర్తులను పూజించడం. ఇదే సమయంలో భారతదేశం అంతటా దుర్గా నవరాత్రులు జరుపుకుంటారు. ఈ రెండు పండుగలు కూడా మన హిందూ సాంప్రదాయంలో స్త్రీకి ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాయి. అందుకే మన హిందూ సాంప్రదాయాన్ని గౌరవిద్దాం, భావితరాలకు అందిద్దాం.